సూపర్ సారీ కళ్ళనైనా నేను ఇలాంటి చీర నాకు నచ్చిన కలర్ రాహుల్ చూపించాలి ఎప్పుడు ప్రియా ప్రియా ఏం చేస్తున్నా ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను వినిపించడం లేదా మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు ఇది నా ఇల్లు నా దగ్గర కూడా కీ ఉంటుంది చీర బాగుంది యూఆర్ లుకింగ్ వెరీ బ్యూటిఫుల్ అవును ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే ఇంతకు ముందే సారీ ఉంటేనే కదా ఇది ఈ రోజే తెచ్చారు అర్జున్ ఇచ్చి వెళ్లారు ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా అర్జున్ వచ్చాడా నేను వద్దని చెప్పాను కదా ఎందుకు తీసుకున్నావు తను చాలా బాధపడ్డారు బ్రతిమాలేరు ఇది మరీ బాగుందండి తీసుకోకపోతే ఆయన బాధపడతారు తీసుకుంటే మీరు బాధపడతారు అయినా తీసుకున్నంత మాత్రాన్ని ఏమవుతుందండి ప్రియా కయ్యానికైనా నేయానికైనా సమవుజీల అయి ఉండాలి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ మనం తీసుకోవడం ఆ తప్పే మనం తిరిగి వారికి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వలేం మీరు సంపాదించే రూపాయి బిక్కచచ్చి చచ్చి కొయ్యో మొర్రో అంటుంది ఎదుటివాడి జోబులో ఉన్న వెయ్యి రూపాయల నోట్ అంటే మీ రూపాయికి భయం అంతేనా నువ్వేం మాట్లాడుతున్నావు నేనున్నదే అంటున్నాను అమ్మ పెట్టదు అడుక్కు తిన్నివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు వాడు తెచ్చింది చాక్లెట్ ఏమీ కాదు నేనేం చిన్న పిల్లని కాదు అదే అర్థం చేసుకోమంటున్నాను నేను అందరిలాంటి స్త్రీనే కావచ్చు కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుంచి నేను చేస్తున్న పరా అదే అది కాదు ప్రియా చూడండి నేనేమి అతన్ని దేవురించి తీసుకోలేదు అతను తెచ్చాడు బాధపడ్డాడు తీసుకున్నాను దట్స్ ఆల్ దానికి మీరు ఇంత రాసాంతం చేయాల్సిన అవసరం లేదు కాళ్ళు కడుక్కొనిస్తే మీరు సంపాదిస్తున్న నేళ్లపప్పు అన్నం కలిసి తిందాం